ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ద్వితీయాశ్వాసం తరువాయి భాగం. హిమవంతుడు పార్వతిని శివసేవకై నియోగించడం. మునులందరూ నీటి కోసం బ్రహ్మదేవుణ్ణి ప్రార్థించారు. బ్రహ్మ తన కమండలంలో నుంచి ఒక నీటి బిందువుని వదిలిపెట్టాడు. ఆ బిందువు గొప్ప ధ్వని చేస్తూ ప్రవహిస్తోంది. ఆ ప్రవాహానికి అడ్డుపడి భూలోకాన్ని రక్షించడం కోసం ఆ ప్రవాహాన్ని పరమేశ్వరుడు తన జటాజూటంలో బంధించాడు. ఒక బిందువుని మాత్రం మానస సరోవరంలోకి వదిలాడు. ఆ తరువాత పరమేశ్వరుడు మహాశక్తిని గూర్చి గొప్ప తపస్సు చేస్తున్నాడు. మేనకా హిమవంతుల తపోనిష్టలో ఉన్న శంకరుడి దగ్గరికి వెళ్ళి ఆయన సేవ కోసం తన కుమార్తె అయిన పార్వతిని నియోగిస్తానని ఆయన అంగీకారాన్ని తెలపమని అడిగాడు. శంకరుడు ఎంతటి నిగ్రహం కలవాళ్ళకైనా సేవ కోసం స్త్రీలు ఉండకూడదు, కనుక నువ్వే నాకు సేవ చేయమన్నాడు. అప్పుడు హిమవంతుడు, పరమ యతీంద్రుడివి, నిగ్రహానుగ్రహ సమర్థుడివైన నీకు ఎందుకు ఆమె వల్ల విఘ్నం కలుగుతుంది? మా పుత్రికారత్నాన్ని మీ సేవ కోసం నియోగించడానికి అంగీకరించమని ప్రార్థించారు. మేనకా హిమవంతుల కోరికను మన్నించి తన సేవ కోసం పార్వతిని నియమించుకున్నాడు పరమేశ్వరుడు. సప్తమరుత్తుల పుట్టుక. కశ్యపుడి రెండో భార్య దితి హిరణ్యాక్ష హిరణ్యకశిపులకు జన్మనిచ్చింది. వాళ్ళు తపోశ్రేష్ఠులైన మునులందరినీ బాధించడం వల్ల శ్రీ మహావిష్ణువు ముని సమూహాన్ని రక్షించడం కోసం వరాహ నరసింహావతారాలనెత్తి హిరణ్యాక్ష హిరణ్యకశిపులను సంహరించాడు. కుమారుల మరణానికి దితి మిక్కిలి చింతించింది. కొంతకాలానికి కశ్యపుడి అనుగ్రహంతో మళ్లీ గర్భాన్ని ధరించింది దితి. దేవేంద్రుడు దితి గర్భంలో ఉన్నవాడు పరమ దుర్మార్గుడైన రాక్షసుడని తెలుసుకున్నాడు. దితి నిద్రిస్తున్న సమయంలో ఆమె గర్భంలోకి ప్రవేశించి అక్కడున్న పిండాన్ని తన వజ్రాయుధంతో ముక్కలు చేశాడు. అయినా కశ్యప మహర్షి తపో మహిమ కారణంగా ఆ ముక్కలన్నీ దితి గర్భంలోంచి ఒక రోజున బయటకొచ్చి వెంటనే ఆకాశ మార్గంలోకి వెళ్ళి సప్తమరుత్తులు అనే పేరుతో ఇంద్రుణ్ణి సేవిస్తున్నారు. వజ్రాంగుడి పుట్టుక, దేవతలతో యుద్ధం చేయడం. దిగులుతో దితి భర్త ఆజ్ఞ ప్రకారంగా బ్రహ్మదేవుని గురించి 10,000 సంవత్సరాలు తపస్సు చేసి మళ్ళీ కశ్యపుడు వల్ల గర్భాన్ని ధరించింది. 10 మాసాలు నిండినాక 12 కుమారునికి జన్మనిచ్చింది. ఆ పిల్లవాడు పుట్టిన సమయంలో అనేక అపశకునాలు కనిపించాయి. అయినా అతడి పుట్టుకకి తల్లి సంతోషించింది. దేవతలు మొదలైన వాళ్ళంతా భయాశ్చర్యాలను పొందారు. బాలుడు క్రమంగా పెరుగుతుండగా ఒక రోజున ఆకాశవాణి, వీడి శరీరం వజ్రంలాగా కఠినమైనది కనుక వీడిని వజ్రాంగుడని పిలవాలి అన్నది. ఒకరోజు దితి వజ్రాంగుణ్ణి పిలిచి హిరణ్యాక్ష హిరణ్యకశిపులని విష్ణువు మరుత్తులని దేవేంద్రుడు ఏ విధంగా సంహరించారో వివరంగా చెప్పి, వాళ్ళ కారణంగా నాకు దుఃఖం కలిగింది కనుక నువ్వు వాళ్ళ మీదకు వెళ్ళి యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించి నాకు ఆనందాన్ని కలిగించు అని చెప్పింది. తల్లి ఆజ్ఞను శిరసా వహించాడు వజ్రాంగుడు. రాక్షసులతో సహా వజ్రాంగుడు స్వర్గానికి వెళ్ళి దేవేంద్రుని బంధించి తన రథం ఎక్కించాడు. కుమారుని పరాక్రమానికి దితి మురిసిపోయింది. దేవతలు పారిపోయి బ్రహ్మదేవుడితో మొరపెట్టుకున్నారు. బ్రహ్మకుమారుడైన కశ్యపుడు దగ్గరికొచ్చి మనుమడైన వజ్రాంగుడికి కశ్యపుడి చేత చెప్పించి ఇంద్రుడికి స్వర్గాన్ని ఇప్పించాడు. వజ్రాంగుడు తండ్రికి తాతకి నమస్కరించి తన తల్లికి దేవేంద్రుడు దుఃఖాన్ని కలిగించినందువల్ల స్వర్గాన్ని ముట్టడించానని చెప్పాడు. ఉన్న విషయం చెప్పినందుకు తాత వజ్రాంగుడిని వరం కోరుకోమన్నాడు. అంతటి వజ్రాంగుడు భూతదయ పరబ్రహ్మ స్వరూపం కనుక సమస్త ప్రాణుల పట్ల దయ కలిగి ఉండేటట్లుగా వరమీయమని అడిగాడు. బ్రహ్మదేవుడు వజ్రాంగుడికి భూతదయను ప్రసాదిస్తూ వరాంగి అనే కన్యనిచ్చి వివాహం కూడా చేసి మరీ తిరిగి వెళ్ళాడు. వజ్రాంగుడు పరమేశ్వరుని యందు పరమభక్తి కలవాడు. వరాంగి వజ్రాంగుడికి చేస్తున్న సేవలు చూసి సంతోషించి వరం కోరుకోమన్నాడు. వరాంగి బలపరాక్రమ సంపన్నుడైన దేవతలను జయించే పుత్రుని ప్రసాదించమని వేడుకొంది. భార్య దేవతలను బాధించే వరం కోరుకుంది. ఆమెకు వరమిస్తే నారాయణుడి చేతిలో తన కుమారుడు మరణించడం తథ్యం కనుక అది ఇష్టపడని వజ్రాంగుడు విధిని గూర్చి తపస్సు చేసుకోవడానికై వెళ్ళాడు. అతడి తపస్సుకు మెచ్చి వాణి హిరణ్య గర్భులు ప్రత్యక్షమయ్యారు. వజ్రాంగుడికి వరమిచ్చి అంతర్ధానమయ్యారు. వజ్రాంగుడు ఇంటికి వచ్చాడు. తారకుడు పుట్టుక, తపస్సు, జైత్రయాత్ర. వరాంగికి బ్రహ్మదేవుడు అనుగ్రహంతో పుట్టిన కుమారుని చూసి వజ్రాంగుడు సంతోషించాడు. వాడు లోకకంటకుడైనా వాడు పుట్టినప్పుడు అనేక శుభశకునాలు ఏర్పడ్డాయి. సాక్షాత్తు బ్రహ్మదేవుడు దేవతలను వెంటబెట్టుకు వచ్చి తారకుడు అని పేరు పెట్టాడు. వరాంగి కూడా దితిలాగానే బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేసి ముల్లోకాలని జయించమని ఆదేశించింది. తల్లి ఆజ్ఞ ప్రకారంగా తారకుడు తపస్సు మొదలుపెట్టాడు. తలకిందులుగా 100 సంవత్సరాలు అగ్ని మధ్యలోనూ 100 సంవత్సరాలు కఠినంగా తపస్సు చేశాడు తారకుడు. అతడి తపస్సుకి దిక్కులు మాడి మసైపోతున్నాయని దేవతలు మునులు బ్రహ్మదేవుడితో మొరపెట్టుకున్నారు. ముల్లోకాలకు ముప్పు రాకముందే అతని తపస్సు మాన్పించమని వేడుకున్నారు. బ్రహ్మదేవుడు కూడా లోకాలకి రాబోయే ఆపదలను గమనించి సరస్వతితో కలిసి తారకుడు ఎదుట ప్రత్యక్షమయ్యాడు. తారక, ఉత్తమమైన నీ తపస్సుకు మెచ్చి వరాలిద్దామనుకుంటున్నాను, కోరుకో అన్నాడు. తారకుడు, విధాత, సృష్టికర్తమైన నువ్వు నాకు వరాలిస్తానంటున్నావు కను నాకు ఈ మూడు లోకాల్లోని సమస్త జీవరాశులను జయించే సామర్థ్యాన్ని అనుగ్రహించు. నేను పరమేశ్వరుని వీర్యం నుండి పుట్టిన వాడి వల్లనే మరణించేటట్లు వరమియ్యి అని అడిగాడు. వాడు అడిగిన రెండు వరాలిచ్చి సరస్వతీ సహితుడై సత్యలోకానికి వెళ్ళాడు బ్రహ్మదేవుడు. తారకుడు ఒక శుభముహూర్తంలో సైన్యాన్ని వెంటబెట్టుకుని దేవేంద్రుడిని ఓడించి అతని సింహాసనాన్ని ఆక్రమించి దేవతలచే పూజింపబడుచున్నాడు. కుబేరుణ్ణి ఓడించి సకల ఐశ్వర్యాన్ని తన కైవసం చేసుకున్నాడు. ఇంతలో ఒకరోజు తారకుడి సభకి వచ్చాడు నారదుడు. తారకుడి గర్వాన్ని అణచివేయాలనుకున్నాడు. వెంటనే నీవు మరింత పరాక్రమవంతుడివి కావాలంటే వైకుంఠాన్ని కూడా జయించాలి అన్నాడు తారకుడితో. నారదుడి మాటలను పొగడ్తలుగా భావించి తారకుడు పొంగిపోయి వైకుంఠం మీదకి దండెత్తడానికి సంసిద్ధుడయ్యాడు. యుద్ధభేరిని మ్రోగించాడు. విషయం గ్రహించిన విష్ణుమూర్తి తారకుడి సర్వసైన్యాన్ని నాశనం చేశాడు. ఆపై తారకుని శిరస్సును ఖండిద్దామని ప్రయత్నించాడు. కానీ బ్రహ్మ వరప్రభావం వల్ల విష్ణువు తారకుని సంహరించలేకపోయాడు. తారకుడి మంచి మాటలు చెప్పి శోణితపురానికి పంపించాడు. తారకుడు మళ్ళీ దేవేంద్రుడి సింహాసనాన్ని ఆక్రమించాడు. దేవతలను మునులను హింసించడం మొదలుపెట్టాడు. వాళ్ళు తారకుడి బాధను తట్టుకోలేక బ్రహ్మదేవుడితో విన్నవించుకున్నారు. బ్రహ్మ మునులకు దేవతలకు నచ్చచెప్పి తారకుడి దగ్గరికి వెళ్ళి స్వర్గాన్ని మళ్ళీ దేవేంద్రునికి అప్పగించి దేవేంద్రుడు తారకుడు చెప్పినట్లే స్వర్గపాలన చేయాల్సి వచ్చింది. అది అవమానంగా భావించాడు దేవేంద్రుడు. బృహస్పతి మొదలైన వాళ్ళని వెంటబెట్టుకుని దేవేంద్రుడు బ్రహ్మదేవుడి వద్దరికి వెళ్ళాడు. తన బాధంతా వివరంగా చెప్పుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు త్వరలో పార్వతీ పరమేశ్వరులకు వివాహమై కుమారస్వామి పుట్టి తారకుని అంతమొందిస్తాడని చెప్పి పంపించాడు. దేవతలు మన్మధుణ్ణి ప్రార్థించడం. దేవేంద్రుడు ఒక రోజున మన్మధుణ్ణి పిలిచి రహస్యంగా తన బాధలన్నింటినీ వివరంగా చెప్పుకున్నాడు. తారకుడు పార్వతీ పరమేశ్వరుల కుమారుడి చేత మాత్రమే సంహరింపబడతాడు. తపోనిష్టాగరిష్ఠుడైన మహేశ్వరుడు పార్వతీయందు అనురక్తుడయ్యే విధంగా మన్మధుడే తన చూపులను పరమేశ్వరుడిపై ప్రసరింపజేయాలని చెప్పాడు. మహాశక్తి సంపన్నుడైన మహేశ్వరునిపై తన బాణప్రయోగం చేయడానికి మన్మధుడు ఒప్పుకోలేదు. అప్పుడు దేవతలంతా కలిసి మన్మధుడిని పొగిడి ఆకాశానికి ఎత్తి లోక కళ్యాణం కోసం చేయాల్సిన ఈ పనిని సాధించగల సమర్థుడివి నువ్వే అంటూ ప్రార్థించారు. చేసేదేం లేక ఒప్పుకున్నాడు మన్మధుడు. మన్మధుడు శంకరుడి కంటి మంటలో కాలి బూడిదవడం. దేవతల ప్రార్థన మేరకు మన్మధుడు శంకరుడి దగ్గరికి వెళ్ళాడు. పార్వతీదేవి రాక కోసం ఎదురుచూస్తున్నాడు. అక్కడున్న మారేడు వనంలో తిరుగుతున్నాడు రతీపతి మన్మధుడు. ఇంతలో ఒక రోజున పార్వతి తన చెలికత్తెలతో సహా శంకర సేవ కోసం విచ్చేసింది. శివుడు యథాప్రకారం తపస్సు చేసుకుంటున్నాడు. పార్వతి కూడా శంకరుణ్ణి అర్చించి చేతులు జోడించి అతని ఎదుట నిలబడింది. పరమేశ్వరుడు ఆ సమయంలో ఆనాడు ఆమెను మోహపారవస్యంతో కామభావంతో చూశాడు. పార్వతీదేవి వెళ్ళకముందే రతీపతి శంకరునిపై తన బాణప్రయోగం చేస్తున్నాడు. దాంతో శంకరుడు పారవస్యుడయ్యాడు. అందుకు కారణాన్ని కూడా గ్రహించాడు. వెంటనే కోపోద్రిక్తుడై నన్ను పూలబాణంతో కొడతావా అంటూ తన మూడో కన్ను తెరిచాడు. శంకరుడి మూడో కంటి మంటల నుండి మన్మధుడితో పాటు బిల్వవనం కూడా మాడి మసైపోయింది. ఇంతలో ఇంద్రాది దేవులంతా గగ్గోలు పెడుతూ శంకరుడి దగ్గరికి వచ్చి స్తోత్రం చేశాడు. అప్పుడు శాంతించాడు శంకరుడు. తన మూడో కంటి మంటను చల్లార్చాడు. అప్పుడు రతీదేవి శంకరుణ్ణి ప్రార్థించి, దేవతల కోరిక మేరకు లోక కళ్యాణం కోసం నా పతి నీ మీద పుష్పబాణం ప్రయోగం చేశాడు. అతన్ని చేసిన దాంట్లో అతని దోషమేమీ లేదు కనుక నాకు దయచేసి పతిభిక్షను పెట్టమని ప్రార్థించింది. భక్తవత్సలైన పరమేశ్వరుడు రతీదేవి ప్రార్థన ఆలకించి ఆమెను అనుగ్రహించి, బ్రహ్మదేవుడి శాపం నీ భర్త మరణానికి ప్రధాన కారణం. నీ పతివ్రత శక్తి అమోఘమైనది. ఈ రోజు నుండి నీ భర్త ఇతరులెవరికీ శరీరంతో కనపడకుండా ఉంటాడు. కానీ నీకు మాత్రం శరీరంతోనే కనిపిస్తాడు అని రతీపతిని బ్రతికించి వాళ్ళిద్దరికీ వరాలిచ్చి దేవతలతో కైలాసానికి చేరుకున్నాడు. తరువాత తన కంటియందు ఉన్న అగ్నిహోత్రునితో, నీవు ఈ రోజు నుండి చెట్లు, పొదలు, వనాలు మొదలైన వాటిని దహించడం మానేసి పర్వతాల్లోనూ సముద్రాల్లోనూ అణిగి దాగి ఉండు అని చెప్పాడు. ఆ పైన పార్వతీని వివాహమాడాలని నిశ్చయించుకున్నాడు. ద్వితీయాశ్వాసం సంపూర్ణం. Please subscribe my channel.